స్టేజ్ ఫియర్ పోవాలని వారితో మోటివేషన్ చెప్పిస్తూ, వారికి మోటివేషన్ చెప్తూ, వారికి చిన్న గేమ్స్ పెడుతూ, వారికి ఎంకరేజ్మెంట్గా పెన్, బుక్స్ ఇస్తూ MOHAN UVP అనే ఫౌండేషన్ ప్రారంభించి అందులో భాగంగా లేచి నిలబడి ధైర్యంగా స్టోరీ చెప్తున్న పాప.
ఆ రాజుకి ఐదు భార్యలు ఉండేవారు. ఆ ఐదో భార్య చాలా చాలా ఇష్టం ఇది రాజుకు. ఇది ఐదో భార్య పోయి ఒక వెళుతుంటే అక్కడ ఒక చెట్టు కనిపించింది. ఆడ కుండలో నీళ్ళు ఉన్నాయి. ఆ నీళ్ళు చూసి చెట్టు కింద వేసి వెళ్ళిపోయింది. అయిన తర్వాత అవ్వ కనిపించింది. అవ్వ, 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 ఏంటికి ఆడే గంటు ఉన్నావు అని అడిగింది. నాకు బాగాలేదమ్మా అని అడిగింది అవ్వకి. అడిగింటే అవ్వేం చెప్పింది? నాకు బాగలేదమ్మా, కొంచెం సహాయం చెయ్యమ్మా అనింది. చేస్తాను లేవా అని అడిగింది. సామాన్ కడిగేది, తోమేది అవన్నీ చేసింది. చేసిన తర్వాత వెళ్ళింది. ఒక స్వామీజీ కనిపించారు. అక్కడ దానం చేస్తుంటే, స్వామీజీ, స్వామీజీ, నాకు పొడవుగా జుట్టు కావాలి అని అడిగింది. అడిగింటే, అలా నీళ్ళలో పోయి మునిగి రామా నాలుగు సార్లు అనింది. అనింటే మునిగొచ్చింటే పొడవైన జుట్టు వచ్చింది. వెళుతుంటే స్వామీజీని మాట్లాడుకుంటూ వెళ్తుంటే అవ్వ కనిపించింది. అవ్వ ఒక సీర ఇచ్చి కట్టిపిచ్చి పంపించింది. తాత ఉన్నాడు. తాత నగలిచ్చి వేసుకో అమ్మా అని అన్నాడు. వేసుకొని వెళ్ళింది. అక్కడ నీరు వేసిన కుండలో ఒక చెట్టు పెట్టింది కదా, ఆ గులాబీ చెట్టు తల మీద పెట్టుకొని వెళ్ళింది రాజుకు.
One, two, one, two, three.